2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కేవలం 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా ఉన్నాయి. ఈ రకంగా 70 నుంచి 70% సుఫలితాలు పొందడానికి ఈ 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల 11 వరకు కూడా తృతీయ భావంలో మకర రాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీరు ఎక్కువ అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అలాగే అధికారుల నుంచి పూర్తి సహకారం పొంది మీరు ఆనందంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. తండ్రి నుంచి కూడా పూర్తి ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలంతా కూడా మీరు విజయవంతంగా అందుకోగలుగుతారు. ఆ కార్యక్రమాలంతా కూడా విజయాన్ని సాధిస్తాయి. తద్వారా వచ్చే ఫలితాలంతా కూడా మీరు పొందగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తరువాత చతుర్థ భావం కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఆర్థిక అభివృద్ధిని మీరు పొందగలుగుతారు. బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం అందుకోగలుగుతారు. ఆకస్మికంగా నూతన ఆదాయానికి, లాభాలకు అవకాశం కనిపిస్తుంది. వ్యాపార విస్తరణ జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులను పెంచుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు ఎంతగానో సంతృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల యొక్క సహకారం, ఆత్మీయుల యొక్క కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే స్త్రీజన సహకారంతో ఇంటా బయట కూడా మీరు సంతోషకర వాతావరణాన్ని చవిచేస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక లాభభావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం కొనసాగడం వల్ల నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులతో మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అధిక ఉత్పత్తుల్ని, తద్వారా వచ్చే లాభాల్ని, భగవంతుని ఆశీస్సుల్ని అందుకోగలుగుతారు. 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా లాభాల్ని, నూతన అవకాశాల్ని, ఆదాయాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని అందిస్తున్నాయి. మరి 2025 ఫిబ్రవరి మాసంలో జన్మరాశ్యాధిపతి, షష్టాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని కార్యక్రమాలు ఆటంకం పడతాయి. ముఖ్యంగా వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, లేకపోతే కొన్ని ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ ఒక రకమైనటువంటి అలసటను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం వల్ల ఉదర సంబంధమైన అనారోగ్యాలు కానీ, కుటుంబంలో ఒక రకమైన అశాంతికి కారణం కానీ, లేకపోతే పనివారితో ఇబ్బందులు కానీ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, కొన్ని విషయాలు మీకు అనవసరంగా ఆలోచించి అశాంతిని కలిగించే విధంగా ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్య దుర్గారాధన చేయండి. శ్రీ సూక్తము, దేవీ ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. మినుములు దానం చేయండి.
చతుర్థ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. గోసేవను నిర్వర్తించండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. 1 కేజీ కందిపప్పును పేదవారికి దానం చేయండి. 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.